అందరికీ నమస్కారం. నేను శ్రీకాంత్ యాదవ్, బీజేపీ ఎల్కతుర్తి మండల అధ్యక్షుడిని. ఈరోజు ఈ మీడియా సమావేశం మనం ఏర్పరచుకున్నందుకు అసలు బాధాకరంగా ఉంది. ఎందుకు అని అంటే నిన్న జరిగిన విపత్తు కారణంగా కొన్ని వేల ఎకరాలు వర్షానికి ఆహుతి అయిపోయినాయి. రైతుల ఆవేదన ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఆందోళనలో ఏడుస్తున్నారు ఇవాళ రైతులు. ఈ వర్షం వల్ల నష్టపోయింది రైతులే కావచ్చు, కానీ పారదర్శకంగా ఇప్పుడు మన ప్రభుత్వమే ప్రజలను మోసం చేసిన దాఖలుగా ఏర్పడుతున్నాయి. ఎందుకు అని అంటే సమయానికి వడ్లు కోసిన రైతులది కొనుగోలు చేయలేక కొనుగోలు కేంద్రాలలో వడ్లు అక్కడ ఉంటే కనీసం రైస్ మిల్లర్లను అలొకేషన్ చేయలేని పరిస్థితి ఉంది ఈ ప్రభుత్వాన్ని. ఇప్పుడు బావుపేటలో నిన్న కొట్టుకుపోయిన 16 ట్రాక్టర్ల వడ్లు ఎవరివి? అవి రైతులవి. వాళ్ళకి కనుక ఐకేపీలో మిల్లులు అలర్ట్ చేస్తుంటే నిన్న వాళ్ళు వడ్లు అమ్ముకొని వాళ్ళు ఏడ్చుకునే దుస్థితికి రాకపోతుండే. కనీసం మిల్లులకి వాళ్ళకి ఏ మిల్లు ఏ ఐకేపీ సెంటర్లకి అప్లై చేయకుండా ఎవరు ఏం చేయకుండా గాలికి మేము వచ్చినాం పరామర్శిస్తాం పోతాము అని అంటే రైతుల ఆవేదన తీరదు కదా. ఎందుకోసం రైతులు ఆరుగాలం కష్టపడి పంట చేతికొచ్చే టైంలో ప్రకృతిని ఎవరు నిందించలేము. ప్రకృతి ఆ వైపరీత్యాలు జరుగుతూనే ఉంటాయి, కానీ మనం తీసుకునే జాగ్రత్తల వల్ల ఎంతో కొంత నష్టం జరగకుండా మనం చూసుకోవచ్చు. ఏం చేస్తున్నాం మనం? గొలుసుకట్టు కాలువలు ఉండే ఒకప్పుడు భూములలో గొలుసుకట్టు వల్ల ఏవి ఇప్పుడు గొలుసుకట్టు కాలువల వల్ల వర్షం పడే నీరు ఆ కాలువలతోని చెరువులోకి వెళ్ళిపోయేది. ఇవాళ గొలుసుకట్టు కాలువలు ఏవి? ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, రెవెన్యూ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం వల్ల భూమి అనేది ధరలకు రెక్కలు వచ్చి గొలుసుకట్టు కాలువలు కూడా ఇవాళ అమ్ముకునే పరిస్థితికి వచ్చింది. రెవెన్యూ అధికారులు ఎందుకు ఎంక్వైరీ చేయట్లేదు గొలుసుకట్టు కాలువల ద్వారా? గొలుసుకట్టు కాలువలు ఉంటే ఇవాళ అన్ని వరదలు రాకపోతుంటాయి కదా, ఎంతో కొంత మేలు జరిగేది రైతులకు. ఇవాళ రైతులు ఏడుస్తున్నారు. రైతు లేకపోతే మనం లేము అని అనుకోవడానికి సామెతలకు తప్ప ఇక్కడ కూడా రైతు రాజు అనే పేరు వినబడడం లేదు. ఫసల్ బీమా యోజన అని కేంద్ర ప్రభుత్వం ఒక పథకం పెట్టింది. ఫసల్ బీమా యోజన ఏంది అని అంటే ఇది పంటకి ఇన్సూరెన్స్. మనుషులకి ఎలా అయితే ఇన్సూరెన్స్ ఉంటుందో పంటకు కూడా అలాంటి ఇన్సూరెన్స్ ఫసల్ బీమా యోజన. రాష్ట్ర ప్రభుత్వం ఈ బీమా యోజనను ప్రభుత్వం ప్రజలకు తీసుకెళ్లడంలో విఫలమైంది. ఇవాళ కనుక మీరు ఆ రోజు ఫసల్ బీమా యోజన పథకం అనేది ఒకటి ఉంది, ఇది మీరు చేయించుకోవాలని అధికారులతోని రైతులకు తెలియజేస్తే ఇవాళ ఈ నష్టాన్ని ఎంతో అంత సమకూర్చేంత అది ఉండేది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నది, కానీ ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదు? ఎందుకు అని అంటే ఫసల్ బీమా యోజన పెడితే అదొక తలకాయ నొప్పి అవుతుంది. ఇప్పుడు వీళ్ళకి పంట సర్వే చేపియాలి, ఎవరికి నష్టం జరిగింది, డబ్బులు వేయాలి, ఇదంతా తలకాయ నొప్పి మాకెందుకు? వరదలు వచ్చినాయా, పరామర్శించినామా, మేము హామీలు ఇచ్చినామా, ఇంతవరకే మా ప్రభుత్వం మేము చేసే పనులు. ఫసల్ బీమా యోజన అన్ని రాష్ట్రాలలో అమలు ఉన్నది. ఒక తెలంగాణ రాష్ట్రంలో ఫసల్ బీమా యోజన ఎందుకు చేస్తలేరు? ఫసల్ బీమా యోజన చేయడంలో మీరు ఎందుకు విఫలం అవుతున్నారు? కేంద్ర ప్రభుత్వం చెప్పింది కదా, మేము ఇస్తాం కదా ఫసల్ బీమా యోజన చేపియండి అని.
మేము ఇవాళ అగ్రికల్చర్ ఆఫీసర్ని అడిగితే ఒక్కరు కూడా చేయించుకోలే మన మండలంలో. అవగాహన లేదు అసలు ఫసల్ బీమా యోజన అంటే. ఇవాళ ఫసల్ బీమా యోజన చేయకపోవడం వల్ల రైతులు ఎంత నష్టపోయారు అనేది రైతులకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా అగ్రికల్చర్ ఆఫీసర్స్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఈ ఫసల్ బీమా యోజన పైన కాన్సన్ట్రేషన్ చేసి రైతులకు తెలిసేలా చేసి వాళ్ళని ఆదుకోవాలి. ఇంకొక విషయము, ఈ రైస్ మిల్లర్లను ఇప్పటి వరకు కూడా ఐకేపీ సెంటర్లకు అలొకేట్ చేయలేదు. అలొకేట్ చేయండి ముందు. అలొకేట్ చేయడం కొన్ని కనీసం ఇప్పటికి కోసిన వడ్లైనా ఈ పాటికి మిల్లులకు వెళ్ళే పరిస్థితి ఉండేది. ఏవి కూడా లేవు, కొట్టుకుపోయిన ఎవరు ఇస్తారు, ఎవరు భరించాలి ఈ బాధ్యత అంతా? మీరు భరించలేరు, నేను భరించలేరు, ఎవరు భరించాలి? రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలి కదా ఇవన్నీ. ముందస్తు జాగ్రత్తలు, వర్షం పడుతుంది ముందు జాగ్రత్తలు ముందు జాగ్రత్తలు అనేది అదే బదులు ఆ చెరువుల దగ్గర, కుంటల దగ్గర జేబులతో ఏమైనా మరమ్మతులు చేసి వరద నీరును రోడ్డు మీదకి ప్రయత్నించే అసలు ఏది అధికారులు స్పందించడమే మానేసిల్లు కదా మొత్తమే. ఏమన్నా అంటే అంతా అయిపోయిన తర్వాత నీళ్ళల్లో కొట్టుకుపోయిన దాన్ని ఫోటోలు తీసుకోవడం, ఆ వడ్లను చేతిలో పట్టుకొని ఫోటోలు పోజులు.